ఏప్రిల్ చేసామండి రెండు పూటలు చేసామండి మే నెల నుంచి రెండు పూట జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడీ సొండ్రి అన్ని మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో మా ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెళ్లి పెద్ద బాబు మళ్ళీ పోయాడు ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసాను తర్వాత రెండు వందలు అయింది అక్కడ నుంచి రెండు వేలు చేశాం అక్కడి నుంచి నాలుగు వేలు చేశాము ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా రెండు నెలలో ఉంటుందా

చాలా సంతోషంతో మిమ్మల్ని అందరినీ సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఇప్పుడు అదే అమ్మా నమస్కారం బాగున్నారమ్మా నమస్తే అమ్మా అది కూడా ఇప్పుడు ఇక్కడ ఉంటే వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఎక్కడిస్తున్నారా ఒకసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అదే అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు అదే అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ్మా బాగున్నారా చాలా సంతోషం బాగా నీకేంటమ్మా ఏం కిరాణా కొట్టు పెట్టుకుంటావా అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సిన కిరాణా కొట్టు డ్రా నీ ఇట్రాంటా రాజేష్ నువైనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి ఇచ్చా ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా అదే నీ క్లస్టర్లో డెబ్బైకి ఇచ్చా డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఇండ్ల దగ్గర ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడు ఎందుకని చూడు కూడా సరిపోతుందా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ తీసుకోండి ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో అంటే మీరు ఇద్దరు ఇక్కడ ఉన్నారా నేను సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్య తెలుసు నాకు ఐడియా ఉంది బాబాయ్ గారి టైం కానిండి నలభై ఏళ్ల నుంచి పార్టిసిపెంట్ తెలుసు నాకు ఐడియా ఉంది నీ ఐడియా ఉంది నువ్వమ్మా భూతించాల్సి నువ్వు భూతించాలి ఇట్రా ఈ వీళ్ళు మీకు టచ్ లో ఉన్నారు అమ్మా మీవరన్న హ్మ్ నువ్వు మీకు ఐడియా ఉందా ఏనా కలస్తా ఉంటాడా ఈయన ఆయన సార్ లక్షల ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాం అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు అదే అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంత నువ్వు ఉండాలయా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తా ఉంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉంటే దగ్గరుండి ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్ సార్ మొత్తం మంది ఆరు ఎకరాలు సార్ చెరువు అంటే పని దినాలు వచ్చండి మూడు వేల పని దినాలు వచ్చేసి సార్ మీరు కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల ఎనభై వేలు సార్ పని అయింది ఇప్పుడు మనకి వన్ వీక్ పని అయింది సార్ ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్ పూర్తి సార్ మొత్తం జూన్ నెల వరకు ఈ ఊరులో ఈ ఊరులో సార్ మూడు పని చేస్తున్నారు సార్ ఈ పింఛన్ వల్ల లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పనిచేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నా మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండు పన్నెండేళ్ళు అందుకే మీ జీవితాలు బాగుండాలని కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా రాజు యాక్టివ్ గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన ఆయన కింద నేను పనిచేస్తా ఉంటాడు అందరు దేనికైనా మా ఇంటికి వచ్చి పింఛన్ బాగా ఇస్తున్నారా కలుస్తున్నారని నువ్వు ఎక్కడ పనిచేస్తావు

ఇప్పుడు అంతా ఇప్పుడు అంతా కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్ గా పెట్టచ్చు కదా ఇప్పుడు ఎంతవరకు చేసావు దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పది దినాలు ఇచ్చాను సార్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మే మే నెల సార్ ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్ నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలు అన్ని కూడా అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్ ఎన్ని గ్రామాలు నీకు మొత్తం అది ఒకటే గ్రామం సార్ ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయొచ్చు కదా నువ్వు ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్ మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు అవును సార్ నీళ్లు నిలవకూడదు కాలంలో నీళ్లు కరెక్ట్ పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పల్లాలకు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు తక్కు సార్ట్ సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా వస్తాయండి సార్ గొబ్బరి చెట్లేక వస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ కొద్దిగా లైట్ గా ఎంచో ఎంతో రాదండి ఇరవై అడుగులు పెడితే మంచి నీరు అండి చిన్న తక్కువ వస్తుంది అదే వంద అడుగులు వెళ్ళిపోతే ఇప్పుడు నీరు వస్తుంది అప్పుడు పోతే వస్తుంది పైనంతా కూడా వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది మీ గ్రామంలో కోకో వేయలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటారా గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం అన్ని చెప్పిచ్చేసి లాంచ్ చేయండి ఇమీడియట్ అదే వీళ్ళ మనవాడు ఏదో కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఎస్ ఈఎంఐ కిరాణా కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ రత్నమ్మ మరి అమ్మ విడుదల చేయండి